హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా టేస్టీ టేస్టీ Veg Noodles చూపించబోతున్నాను అనమాట. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, అసలు నూడిల్స్ ముద్ద అవ్వకుండా బయటలాగే ఉంటాయన్నమాట. ఈ వెదర్ బాగలేదు కదా, బయట తినే బదులు ఈ విధంగా ఇంట్లోనే చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. నూడిల్స్ అనమాట తీసుకొని పక్కన పెట్టి మనం ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువగా మరగపెట్టాలండి. మనం కూల్ వాటర్లో వేయకూడదు అనమాట నూడిల్స్. ఈ విధంగా అనమాట, అవి చాలా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం మరి మరిగిన వాటర్లో ఈ నూడిల్స్ని వేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పొడి పొడి చేసి వేయాల్సిన అవసరం ఏం లేదు, ఇలా వేసినా సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత కాస్త కాస్త ఆయిల్ అలా వేస్తే ఏంటంటే మనకి అవి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ వేసుకోవచ్చు కాస్త ఆయిల్ వేసేసుకొని చూడండి, నైంటీ పర్సెంట్ ఉడకాలండి నూడిల్స్. ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ ఉడికితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, ముద్దలాగా అయిపోతుంది అనమాట తర్వాత మనకి. సో చూడండి, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నైంటీ పర్సెంట్ ఉడికింది కదా. ఇప్పుడు మనం వాటర్ లేకుండా మనము తీసేసుకొని వాటిని మనం చల్లారాలి అన్నమాట. అవి కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా అనమాట. ఇందులో కూడా కాస్త ఒక రెండు చుక్కలు ఆయిల్ వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోండి, పొడి పొడిగా వస్తాయి. అవి చల్లారుతూ పక్కనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిగడ్డ, మిరియాల పౌడర్, ఆ తర్వాత సోయా సాస్, టమాటా సాస్ అవన్నీ పక్కన పెట్టేసుకుంటాం కదా తరిగి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇప్పుడు మనం సన్నగా తరిగినవి ఉన్నాయి కదా, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ అవన్నీ మనం వేసేసేయాలి అన్నమాట. వెజ్ నూడిల్స్కి ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మాకు ఇష్టం లేదు, వేయలేదు, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. ఈ విధంగా అనమాట. వావ్, ఇండియా ఫ్లాగ్ కలర్ వచ్చేసిందండి. <laughs> చూడండి బాగుంది కదా కలర్ఫుల్గా. ఈ విధంగా ఇప్పుడు మనం సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, చిన్న చిన్న కట్ చేసిన అవి కూడా మనం వేసేసుకున్నాం అనమాట. చూడండి, హై ఫ్లేమ్లోనే మీరు ఇది వేపండి, ఎందుకంటే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట నూడిల్స్కి. ఈ విధంగా ఇప్పుడు మనం సోయా సాస్, టమాటో సాస్ ఈ విధంగా మనం వేసేసుకోవాలి అనమాట. ఒకవేళ వెజ్ మేము చికెన్ నూడిల్స్, ఎగ్ నూడిల్స్ చేసుకుంటాం అనుకునేవారు కూడా ఈ పోపులో వేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ అవి వేస్తామనుకునేవారు ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఓన్లీ మనం వెజ్ నూడిల్సే చూపిస్తున్నాము ఈ విధంగా అండి. ఇప్పుడు ఉప్పు వేయాలి, సాస్లో కూడా కాస్త ఉంటుంది కాబట్టి చూస్తూ మీరు ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు చల్లారైనాయి కదా, మనం నైంటీ పర్సెంట్ ఉడికిన నూడిల్స్ని ఇందులో వేసేసేయాలి ఈ విధంగా అండి. చల్లారిన తర్వాతనే వేయాలి. తర్వాత ఈ విధంగా అంతా మనకి ఆ ఫ్లేవర్ అంతా పట్టే మాదిరి ఇవన్నీ ఈ విధంగా మనం కలపాలి అనమాట. చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల పొడి వేస్తామండి. మంచి ఘాటుగా మంచి టేస్టీగా అనిపిస్తుంది అనమాట. తప్పకుండా వేసేయండి, ఓకేనా? ఈ విధంగా అనమాట. Wow, almost veg noodles ready అయిపోయాయి అబ్బా.
చాలా టేస్టీగా ఉంటాయి. చివర్లో కాస్త కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇక అంతే సంగతులు. వేడి వేడిగా వెజ్ నూడిల్స్ని సర్వ్ చేసేసేయండి. చాలా బాగుంటాయండి. పిల్లలు బయట తింటామని మారం చేసే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, బయట స్టైలే వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుందండి. ఆనియన్ పెట్టుకొని తింటే ఆహా, ఆ టేస్టే వేరు అనమాట. ఈ విధంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఏం చేస్తారు? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.